Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక గ్రామంలో రంగారావు అని ఒక రైతు. అతనికి ఆ ఏడాది పెళ్ళయింది. భార్య పేరు సరోజిని. అయితే పెళ్ళైన సంవత్సరంలోనే అతను అత్తగారింటికి వెళ్ళాలని సంక్రాంతి పండక్కి ఒక నాలుగు రోజుల ముందుగానే ప్రయాణం అయ్యాడు. ప్రయాణం అయ్యి అత్తగారింటికి చేరుకున్నాడు. అయితే అత్తగారింట్లో అతనికి ఊసే పోవట్లేదు. ఏమీ తోచుబడిగాక ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు.
అదే మా ఊళ్ళో అయితే ఏదో ఒక పనులుండేవి. ఇక్కడ ఖాళీగా కూర్చోవాల్సి వస్తుంది. ఏమీ తోచుపడి కావట్లేదు. బయటికి వెళ్తే ఎవరో ఒక నలుగురితో కబుర్లతో కాలక్షేపం అయ్యేది. ఇక్కడ మనకెవరూ పరిచయం లేదు. ఏంటో
అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు రంగారావు. అప్పుడు వంటింట్లో సరోజిని వాళ్ళ అమ్మ గారెలు వండుతూ ఉంది. గారెలు వండే సమయంలో ఆవిడ గారెలు వేస్తూ ఉంటే చుయ్యి చుయ్యమని శబ్దం వస్తూ ఉంటే ఇక్కడ గదిలో పడుకున్న రంగారావు ఆ గారెల చప్పుడు వింటూ ఎన్ని గారెలు వేస్తుందా అన్నది లెక్కిస్తూ ఉన్నాడు. కాసేపటికి గారెలతో భార్య వచ్చింది.
ఏమండి, గారెలు చల్లారిపోతాయి, త్వరగా లేచి తినండి.
రంగారావు లేచి,
సరోజ, మీ అమ్మ ముప్పై గారెలు వేసింది తెలుసా?
అవునా అండి, మీకెలా తెలుసు మా అమ్మ ముప్పై గారెలే వేసిందని?
అదంతే సరోజిని, నాకు తెలుసు. జరిగేది జరగబోయేది అన్నీ నాకు తెలుసు.
అవునా, మీరు నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారో నేను ఇట్టే కనిపెట్టేస్తాను. ఇప్పుడే వస్తాను ఉండండి
అంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది వంటింట్లోకి.
అమ్మా, నీవు గారెలు ఎవరికన్నా పెట్టావా? ఎవరు ఇంకా తినలేదు కదా? లేదమ్మా, ఇంకా ఎవరు తినలేదు. ఏ అలా అడిగావు? నువ్వు మొత్తం ఎన్ని గారెలు వేసావమ్మా ఇప్పుడు? మొత్తం ముప్పై గారెలు వేశానమ్మా. అమ్మా, మీ అల్లుడు గారికి జ్యోతిష్యం తెలుసు. నీవు ముప్పై గారెలు వేసినట్టు మీ అల్లుడు గారు నాకు చెప్పారు
అని ఆశ్చర్యంతో ఆనందంతో వాళ్ళ అమ్మకి చెప్తుంది. సరోజిని భర్త దగ్గరికి వచ్చి,
మీరెంత గొప్పవారునండి, సరిగ్గా మా అమ్మ ముప్పై గారెలే వేసింది. అయినా మీకు జ్యోతిష్యం తెలుసుని నాకు ఇన్ని రోజులు మీరు ఎందుకు చెప్పలేదు?
పిచ్చి మొఖంది, నాకు జ్యోతిష్యం తెలుసని ఊరికే అబద్ధం చెప్తే నిజమే అని నమ్మేసింది. నాకు జ్యోతిష్యం రాదని విషయం చెప్పేద్దామా? వద్దులే, ఇక్కడ అసలుకే ఊసిపోవట్లేదు. సరోజిని ఆట పట్టిద్దాం, నాకు అలా అయినా కాలక్షేపం అవుతుంది
అని మనసులో అనుకొని పైకి మాత్రం
నాకు నీతో చెప్పే అంత సమయం రాలేదు సరోజిని, అంతే.
అన్నాడు రంగారావు.
నాకు చాలా ఆనందంగా ఉందండి. నీకు ఇవన్నీ తెలుసని తెలిసేటప్పటికి చాలా సంతోషంగా ఉంది
అని సంబరపడిపోతూ ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ చెప్తుంది
సరోజిని, పొట్ట నిండుగా గారెలు తినేశాను. నాలుగు అడుగులు వేస్తే గానీ సరే అయ్యేట్టు లేదు. నేను గుడి దాకా వెళ్ళొస్తాను సరోజిని.
అని చెప్పేసి అన్నాడు.
అలాగేనండి, జాగ్రత్తగా వెళ్ళిరండి
అంటుంది సరోజిని. రంగారావు నెమ్మదిగా గుడి దాకా వెళ్ళాడు. గుడి దగ్గరికి వెళ్ళాక అక్కడ ఒక బిచ్చగాడు,
బాబు, ధర్మం చెయ్యండి అయ్యా, ఆకలిగా ఉంది. కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఇలా అడుక్కోకపోతే ఏదైనా పని చేసుకోవచ్చు కదా. ఇలా చేయి చాచి అడుక్కోవడానికి సిగ్గుగా అనిపించడం లేదా?
అని అన్నాడు రంగారావు.
క్షమించండి బాబు, అయినా మీరు ఈ ఊరికి కొత్త?
అని అడిగాడు బిచ్చగాడు.
అవును. ఏ అలా అడిగావు?
అన్నాడు రంగారావు.
ఏం లేదు బాబు, మీరు ఈ ఊర్లో కొత్తగా కనిపిస్తేను అందుకని అడిగాను
అన్నాడు బిచ్చగాడు.
నేను ఈ ఊరు అల్లుణ్ణి, పండక్కి వచ్చాను. అందుకే నువ్వు నన్ను ఎప్పుడూ చూసుండవు
అని అన్నాడు రంగారావు.
నువ్వు ఈ ఊరు వాడివి కాదని నా బాధ చెప్తున్నాను. నువ్వు ఎవరికీ చెప్పకు బాబు. నా పేరు పద్మనాభం. నాది ఈ ఊరే. మాది బాగా కలిగిన కుటుంబం. నా భార్య పేరు పద్మావతి. బాగా గయ్యాళిది. తన నోటికి దడిచి నేను ఇలా బయటకు వచ్చేసాను. కానీ ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళలేక ఇక్కడే కూలీనాలు ఏదో దొరికిన పని చేసుకుంటూ బ్రతుకుతున్నాను. వ్యవసాయ పనులు కూడా అన్నీ అయిపోయాయి కదా, ఇప్పుడు పనులు ఏమీ లేవు. ఆకలికి తట్టుకోలేక ఈ విధంగా బిచ్చమెత్తుకుంటున్నాను
అని చెప్పాడు ఆ బిచ్చగాడు. పద్మనాభం దీనగాథంతా విన్న తర్వాత రంగనాథం,
బాధపడకండి, మీకు మంచి రోజులు వస్తాయి. మీ భార్య మీ విలువ తెలుసుకుని మీకోసం వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని ఇంటికి తీసుకుని వెళుతుంది.
అని కొన్ని ఓదార్పు మాటలు చెప్పి పద్మనాభానికి తినటానికి కొద్దిగా ధనాన్ని ఇచ్చి అక్కడి నుంచి రంగారావు ఇంటికి ప్రయాణం అయ్యాడు. ఇంటికి వస్తూ ఉండగానే ఇంటి బయట సరోజిని పక్కింటి ఆవిడతో,
పిన్ని, మా ఆయనకి జ్యోతిష్యం తెలుసు తెలిసినా జరిగేది జరగబోయేది అన్నీ చెప్తారు
అని గొప్పలు చెబుతూ ఉంది.
అవునా సరోజిని, మీ ఆయనకి జ్యోతిష్యం తెలుసా
అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన రంగారావుతో,
బాబు, నీకు జ్యోతిష్యం తెలుసునంట కదా. నా పేరు పద్మావతి, ఆ ఇంటి పక్కనే ఉంటాను. నా భర్త ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆయన జాడ కోసం చాలా వెతికాను.
ఆయన ఇంట్లో నుండి వెళ్ళిన తర్వాత కానీ నాకు ఆయన విలువ తెలిసి రాలేదు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో చెప్తే నేను వెళ్ళి ఆయన కాళ్ళ వేళ్ళ పడి ఆయన్ని ఇంటికి తెచ్చుకుంటాను. ఇక మీదట ఆయన్ని పల్లెత్తు మాట అనను
అంటూ తన భర్త జాడ చెప్పమని వేడుకుంది పద్మనాభం భార్య. ఆమె చెప్పిందంతా వినగానే గుడి దగ్గర పద్మనాభం గుర్తుకొచ్చాడు రంగారావుకి. తన పేరు పద్మావతి అని కూడా చెప్పింది. ఇక ఈమె పద్మనాభం భార్య అయి ఉంటుందని కాసేపు గాల్లోకి చూస్తూ ఏవో లెక్కలు వేస్తున్నట్టుగా వేసి
అమ్మా, నీ భర్త ఎక్కడికి వెళ్ళలేదు, ఈ ఊర్లోనే ఉన్నారు. గుడి దగ్గర బిచ్చమెత్తుకుంటూ ఉన్నారు. వెళ్ళి ఇంటికి తెచ్చుకోండి.
అని జ్యోతిష్యం తెలిసిన వాడిలాగా చెప్పాడు రంగారావు. పద్మావతి రంగారావుకు కృతజ్ఞతలు చెప్పి గుడి దగ్గరికి వెళ్ళింది. అక్కడ భర్తకు క్షమాపణలు చెప్పి తనని ఇంటికి తీసుకుని వెళ్ళింది. రంగారావు ఇంట్లో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో బయట నుండి మాటలు వినిపిస్తూ ఉన్నాయి.
అక్కా, నీ అల్లుడు పెద్ద జ్యోతిష్యుడు. అతను చెప్పినట్టే నా భర్త గుడి దగ్గర ఉన్నాడు
అని చెప్పి రంగారావును పొగడసాగింది పద్మావతి. రంగారావుకి ఆ క్షణం ఆనందం కలిగింది, తన వల్ల ఆ భార్యాభర్త కలిశారు అని చెప్పేసి. అయితే ఈ విషయం ఆ ఊరంతా పాకింది. ఆ రాత్రి ఇంటి ఎదురావిడ రంగారావు దగ్గరకు వచ్చింది
అయ్యా, మా ఆవులన్నీ మేత మేయటానికి వెళ్ళాయి. అన్నీ ఇంటికి వచ్చాయి, కానీ ఒక ఆవు మాత్రం రాలేదు. నీకు జ్యోతిష్యం తెలుసంట కదా, ఆ ఆవు ఎక్కడుందో కాస్త చెప్పు బాబు.
అని అడుగుతుంది. రంగారావుకు ఏం చెప్పాలో అర్థం కాదు. కానీ పైకి మాత్రం ఏదో ఆలోచిస్తున్నట్టుగా చూస్తూ
పశువులన్నాక మేత మేస్తూ పక్క పశువులు వెళ్ళిపోయేది కూడా గమనించకుండా అవి అలాగే ఉండిపోయి రాత్రికి అక్కడే పడుకొని తెల్లారాక ఇంటికి వస్తాయి. అది సహజం. నేను అదేవిధంగా తెల్లారాక వస్తుందని చెప్పేస్తాను.
అనుకొని
నీ ఆవు ఎక్కడికి వెళ్ళలేదమ్మా, తెల్లారేసరికి ఇంటికి వచ్చేస్తుంది.
అని చెప్పాడు. ఆమె రంగారావు మాటలు నిజమని నమ్మి ఇంటికి వెళ్ళింది. తర్వాత రోజు పొద్దున్నే,
సరోజిని, మీ ఆయన చెప్పింది నిజమే. నా ఆవు తెల్లారేసరికి నా ఇంట్లో ఉంది
అని చెప్పింది. రంగారావు నిద్రలోంచి లేస్తూ ఇదంతా వింటూ ఉన్నాడు. పక్కన వేరే గొంతులు కూడా వినపడుతూ ఉన్నాయి. సరోజిని, మాకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయమ్మా, మీ ఆయనతో చెప్పుకుంటాం, ఆయన్ని కాస్త పిలువమ్మా అంటూ అడుగుతూ ఉన్నారు. సరోజిని
ఆయన ఇంకా నిద్రలేవలేదండి. నిద్ర లేచాక నేను మీకు చెప్తాను.
అని అంటుంది సరోజిని. ఇదంతా లోపల నుండి రంగారావు వింటూ ఉన్నాడు.
అయ్యో, పెద్ద చిక్కే వచ్చి పడిందే. నాకు జ్యోతిష్యమే రాదు. ఏదో కాలక్షేపానికి సరోజినిని ఆట పట్టిద్దామని మొదలుపెట్టాను. అనుకోకుండా పద్మనాభం గారు కనపడబట్టి పద్మావతి గారికి అతని జాడ చెప్పగలిగాను. సహజంగా ఆవులు ఆహారం మేస్తూ మేస్తూ మిగతా ఆవులు వెళ్ళేది గమనించవు కాబట్టి అవి తర్వాతకి అవే తిరిగి వచ్చేస్తాయి. ఆ విధంగా ఆవు జాడ చెప్పగలిగాను. కానీ నాకు జ్యోతిష్యం తెలియదు కదా. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లేదంటే అత్తగారి ఊర్లో నా పరువు అందరి ముందు పోతుంది
అనుకున్నాడు రంగారావు. సరోజిని లోపలికి రావటంతో సరోజిని, మనం
మన ఊరికి వెళ్ళాలి. అక్కడ మనం వెళ్తేనే ఒక ముఖ్యమైన పని అవుతుంది. అందుకని మనం త్వరగా అక్కడికి వెళ్ళాలి. నాకు ఆ విషయం ఇప్పుడే తెలిసింది. పద పద, త్వరగా బట్టలు సర్దు, మనం త్వరగా వెళ్ళాలి అక్కడికి
అని అన్నాడు రంగారావు.
ముఖ్యమైన పనా? మనం వెళ్తేనే జరుగుతుందా? ఆ విషయం మీకెలా తెలుసండి?
మీకెవరైనా వచ్చి చెప్పారా అని అడుగుతుంది సరోజిని.
ఓసి పిచ్చిదానా, నాకు జ్యోతిష్యం తెలుసును కదా. అక్కడ జరగబోయేది ఏంటో నాకు ముందే తెలిసిపోతుంది కదా. అందుకే మనం అక్కడికి వెళ్ళాలని నిన్ను హడావిడి పెడుతున్నాను అని అన్నాడు రంగారావు.
అయ్యో, మీకు జ్యోతిష్యం తెలుసన్న సంగతి మర్చిపోయానండి
అని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి భర్తతో కలిసి అత్తవారింటికి ప్రయాణం అయింది సరోజిని. అక్కడికి వెళ్ళాక రంగారావు,
పెద్ద గండమే తప్పింది సరోజిని.
ఏం గండమండి? గండం తప్పిపోవటం ఏంటి
అని అడుగుతుంది సరోజిని అమాయకంగా. ఏదో కాలక్షేపం కోసం నిన్ను ఆట పట్టించాలని నాకు జ్యోతిష్యం తెలిసిన అబద్ధం చెప్పాను. అది నిజం అనుకొని నువ్వు మీ అమ్మ కలిసి ఊరంతా చాటింపేశారు
ఏదో నా అదృష్టం కొద్దీ ఆ పద్మనాభం నాకు గుడి దగ్గర కనిపించారు కాబట్టి ఆమె భార్యతో చెప్పగలిగాను. అది పట్టుకుని ఊరందరూ తమకు కూడా జ్యోతిష్యం చెప్పాలని ఇంటి మీద పడ్డారు. అది నేను అక్కడ ఉంటే నాకు జ్యోతిష్యం తెలియదని వాళ్ళకి విషయం అర్థమైపోయి నా పరువు పోయేది. తెలివిగా ఆ గండం నుంచి తప్పించుకొని ఇంటికి వచ్చేసాను.
అని అన్నాడు రంగారావు
మీకు నిజంగా జ్యోతిష్యం తెలీదా?
అంటూ నోరెళ్ళబెట్టింది సరోజిని. మీకు కనుక ఈ కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.